వచ్చిందండి వయ్యారి.
ఈ వేడికి వంట చాలా కష్టం సమ్మర్లో, అంత ఈజీ కాదు, పెద్ద టాస్క్ అని చెప్పాలి.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
రావట్లేదే.
She my wife ఆల్డా. కొంచెం బొద్దుగా ఉంటుంది అనుకోకండి.
అన్నం తినడం కూడా ఇష్టమేగా.
అందుకే పెట్టినా కదా.
అన్న
అన్ననా? అన్నం అనుకున్నా.
I think వాటో what.
Hello guys, welcome back to my channel. ఈరోజు స్పెషల్ వ్లాగ్ వచ్చేసి మా యానివర్సరీ అనమాట. సో మా ఫస్ట్ యానివర్సరీ సెలబ్రేషన్స్ అయితే ఈరోజు ఎలా జరుపుకుంటాం ఏంటి అనేది చూపిద్దాం అనుకుంటున్నాం ఈ వ్లాగ్లో. బేసిక్గా అయితే రిలేటివ్స్ని ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేసుకొని సెలబ్రేట్ చేసుకుందాం అని అనుకున్నాము. బట్ ఎవ్రీ టైం ఏదో ఒక ఫంక్షన్కి ఏదో ఒక అకేషన్లో ఫ్రెండ్స్ని రిలేటివ్స్ని కలుస్తూనే ఉన్నాము. సో ఏదైనా స్పెషల్గా చేద్దాము అని అనుకుంటే మాకైతే ఇద్దరికి వచ్చిన థాట్ ఏంటంటే ఇద్దరం ఏదైనా ఫుడ్ అరేంజ్ చేసి మా చేతులతో మేము ప్రిపేర్ చేసుకొని, బయట సమ్మర్ కదా చాలామంది ఫుడ్ లేకుండా ఉంటారు, సో వాళ్ళందరికీ ఫుడ్ డొనేట్ చేద్దామని అని అనుకుంటున్నాము. అండ్ ఆల్సో ఈ వీడియో ఎందుకు పర్టికులర్గా వ్లాగ్ చేయాలి అని అనుకుంటున్నాం అని అంటే చాలామంది అనుకుంటారు మీరు ఫుడ్ పెట్టాలంటే వీడియో తీయకుండా కూడా పెట్టొచ్చు, ఎందుకు షో చేసుకుంటున్నారు అని అనుకుంటారు కదా. సో వాళ్ళందరి కోసం ఏంటంటే నేను వేరే వాళ్ళ వీడియో చూసే నాకు నచ్చి ఫుడ్ డొనేట్ చేయాలని నాకు థాట్ వచ్చింది. సో నా వీడియో చూసి ఒక ఇద్దరు ముగ్గురికైనా ఇలాంటి థాట్ రావాలని చెప్పి నేను ఈ వ్లాగ్ పెట్టాలని అనుకుంటున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం గైస్, let's go.
చక్కగా వంటలు చేద్దాం, ఫుడ్ డొనేట్ చేసి వచ్చేద్దాం.
వచ్చిందండి వయ్యారి.
చికెన్ కర్రీ చేస్తున్నా. సరే కానీ మార్నింగ్ ఫైవ్కి లేస్తక్క, ఫైవ్కి లేచి అన్ని పనులు నేను చేసి చేసేస్తక్క అని చెప్పినావు కదా.
ఇప్పుడు టైం ఫైవే కదా.
ఏ ఊర్లో అమ్మా? మీ ఊర్లోనా?
ఆ, మా ఊర్లో. ఇది ఏమేమి వేసినావు దీంట్లో?
ఇందులో అయితే మసాలాలు అన్నీ యాడ్ చేసిన.
ఉమ్,
సో ఫస్ట్ అయితే నేను కారం, ఇంకా సాల్ట్ వేయలేదు, కారం పసుపు మసాలాలు వేసి కలుపుతున్నా అనమాట.
ఉమ్,
కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ నువ్వు ఈ ఆయిల్ ఇది కట్ చేసుకొని తీసుకురాపో.
ఉమ్.
చాలు, ఇందులో కూడా వేసేసాయి. చాలు చాలు. సో ఫస్ట్
ఇగో గుర్తుపెట్టుకో, వంటంతా నేనే చేసినట్టుంటుంది.
అవునా?
అవునా, నిజమా?
నా మెయిన్ ఇంగ్రీడియంట్ నేను వేసా.
అచ్చా, టెన్ మినిట్స్ అయితే ఇట్లా పెట్టుకుందాం. కొంచెం ఎక్కువ క్వాంటిటీ చికెన్ కాబట్టి మనం ఎక్కువ ఎక్కువనే ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. సో నేనైతే అందాజ్ ప్రకారం వేసుకుంటున్నా. అంటే ఇప్పుడు వాళ్ళకి వీడియోలో ఇంత వేసినా ఇంత వేసినా వేసుకోండి అని చెప్పట్లేదు, నార్మల్గా చూపిస్తున్నా అంతే. మనకి తెలుసు కదా రెగ్యులర్గా ఎట్లా వంట చేస్తా ఏంటి అనేది. కేజీకి ఎట్లా వేస్తానో అట్లా ఎన్ని కేజీలైనా దాన్ని బట్టి వేసుకున్నా అనమాట. చలో కొన్ని వేస్తున్నా, ఎందుకంటే సమ్మర్లో ఎండాకాలంలో ఎక్కువ ఘాటు కారం కూడా తినలేరు కదా. ఆనియన్ పేస్ట్ అయితే వేస్తున్నాను. సో తర్వాత కొన్ని చీలికలు మిర్చి ఇలా కట్ చేసుకున్నవి వేస్తున్నాను కొన్ని. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది పచ్చివాసన పోయేంత వరకు ఒక టెన్ మినిట్స్ అయితే పడుతుంది. టెన్ మినిట్స్ తర్వాత చూద్దాము. కొంచెం ఫ్రై లాగా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మనం చికెన్ అయితే యాడ్ చేద్దాం. ఈ వేడికి వంట చాలా కష్టం సమ్మర్లో, అంత ఈజీ కాదు, పెద్ద టాస్క్ అని చెప్పాలి.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
చూడండి బ్రౌన్గా కొంచెం లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చింది. ఇప్పుడు మనం దీంట్లో చికెన్ వేసుకుందాము. ఒక థర్టీ మినిట్స్ అయినా ఇట్లా వాటర్ వేయకుండా ఉడకబెట్టాలి. క్యాబ్ పెట్టుకుందాం. ట్వంటీ మినిట్స్ అయిపోయింది. ఎలా ఉందో చూద్దాం. సో వాటర్ అయితే ఇట్లా మంచిగా పైకి వచ్చేసినాయి కదా. సో మనం కూడా ఇప్పుడైతే కొన్ని వాటర్ యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసి ఇంకొక ట్వంటీ మినిట్స్ అట్లా ఉడకబెడితే కర్రీ రెడీ అయిపోతుంది. కొంచెం పుదీనా కొంచెం కొత్తిమీర వేసుకుంటే super tasty chicken curry ready అయిపోతుంది. మనకున్న వాటర్ ఉన్నాయి కదా, అవి వేసేద్దాం. ఇంతకుముందు మనం వాటర్ వేయకముందు ఎలా అయితే కర్రీ ఉందో అలా అయ్యేంత వరకు మనం కర్రీ ఉడకలేదు అని అనుకోవాలి. ఎందుకంటే ముక్క అనేది తేలాలి మనకి వాటర్లో, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కర్రీ ఉడికిందని.
ఏం చేస్తున్నావు అక్క?
చికెన్ కర్రీ అప్పుడప్పుడు అప్పుడప్పుడు మెరుపు తీగలాగా వచ్చి పోతున్నావు ఏంది అసలు, ఏం చేస్తున్నావు నువ్వు?
అది తెలుసు, ఇప్పుడేం చేస్తున్నావు? కష్టపడుతున్నా, నువ్వు అటు సైడ్ చూపించ.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
అక్క చేస్తుంది.
ఇదేంది ఇది రావట్లేదు.
నువ్వేంది నీ పర్సనాలిటీకి తగ్గట్టు పనులు చేయాలి, ఇట్లా అంటే వస్తుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మామిడికాయలు నాకేనా? రెండు మామిడికాయలు ఉన్నాయి.
ఏంది చెత్తగా ఉంది, నువ్వు ఓపెన్ చేయకు.
ఏ మంచిగానే ఉంది, దీంట్లో వచ్చింది.
అది అన్నయ్య ప్రాపర్టీ. ఐస్ క్రీమ్స్, ఇవి చాక్లెట్స్, నా నా సెక్షన్ అన్ని హెల్దీ ఫుడ్. చెత్తగా ఉందే ఫ్రిడ్జ్, వద్దే బాబు.
ఏ బాగా బాగానే ఉంది.
ఓ ఇప్పుడైతే మనం కర్రీ ఎలా ఉందో మళ్ళీ ఒకసారి ట్వంటీ మినిట్స్ అయిపోయిన తర్వాత చూద్దామన్నాను కదా. ఆల్మోస్ట్ ఉడికే ఉంటుంది, ఆల్మోస్ట్ ఏంది ఉడికింది. సో కొత్తిమీర పుదీనా వేసుకుందాం. కంప్లీట్గా ఉడికిందండి, ముక్క కూడా మంచిగా ఉడికింది. సో ఇంకా దీన్ని అయితే మనం ఆఫ్ చేసేసుకుందాము. బ్రెడ్ హల్వా కోసం అయితే బ్రెడ్ వేయించుకున్నాను. సో ఇలా మనకు మార్కెట్లో బ్రెడ్ హల్వా కావాలి, సపరేట్గా బ్రెడ్ హల్వా కట్టింగ్ బ్రెడ్ కావాలంటే దొరుకుతుంది. గీలో గీ రోస్ట్ చేశాను. సో నాకు గీ రోస్ట్ చేయడానికి మా అక్క హెల్ప్ చేసింది దీనికి. సో పాకం అయితే ఇలా పెట్టేసుకున్నాను. షుగర్, ఇలాచీ పౌడర్, వాటర్ వేసి మసలు పెడుతున్నాను అనమాట. కొంచెం థిక్గా క్వాంటిటీ వచ్చిన తర్వాత ఇవి అందులో వేయాలి.
ఏం చేస్తున్నావు చిట్టి?
ఏం లేదు, మన బిర్యానీ రైస్కి చెప్పాను కదా, బగారా అన్నంకి మనకి ఆల్మండ్ వేసుకుంటే బాగుంటుంది అనమాట. బ్రెడ్ హల్వా చేసినాం కదా, దానికి కాజు కూడా వేయాలి కదా పైన, అందుకని చెప్పేసి ఫ్రై చేస్తుంది. బాదం ఇట్లా పలుకులు కనిపిస్తున్నాయి కదా, పగిలితే అప్పుడు మనకు కరెక్ట్గా వేగినట్టు, అప్పుడు మనం వేసేసుకోవాలి. సో బాదం రోస్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా జీడిపప్పు వేసేద్దాము.
అబ్బా అక్క మస్తు కష్టపడిన, మొత్తం వంట అంతా నేనే చేసిన. ఇంకేం చేద్దాం సార్? నేను చెప్పా మా అక్కని మాత్రమే కవర్ చేయ, నాకు ఆ క్రెడిట్స్ వద్దు అని, అందుకే నీకు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఏం పిసుకుతున్నా?
It's garnish, you know, R should be roll అనమాట.
Are should be
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
కలుపు, మా అక్కకి బాగా కలుపుతాం అలవాటు.
నువ్వు పోపేయడం బాగానే అలవాటు కదా నీకు, వేసేసేయ్.
నేను వేస్తా.
ఆల్రెడీ తీసినాం లేకపో ఫస్ట్ అప్పుడు తీయమంటే అక్క చూడక్క రెడ్గా అయిపోయినాయి అక్క, ఇప్పుడేమో యాక్టింగ్.
అవలేదా చెప్పు, అవలేదా? కాలని
సుకుమారంగా ఉంటే రేపు పెళ్ళైన తర్వాత కష్టాలే.
అయ్యి ఒక కొడుకు ఉన్నాడు.
షాక్ అయ్యావా?
మళ్ళీ పెళ్ళైన తర్వాత
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మా చెల్లికి మళ్ళీ పెళ్ళి.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
వరుడు కావాలి,
మస్తు మంది ఉంటా నువ్వు చేసుకుంటా అంటే. సరే ఇప్పుడైతే మనం చేసేసి అంతేనా?
నేనేస్తా
సో షో పర్పస్ రెండు రెండు సార్లు వేసినావు.
అవి కలుపుతామని చెప్పి ఇక ఆపినా నేను.
కలపనే
వేసేస్తావు అంతే.
ఎవరికైనా మనం ఏదైనా చేస్తున్నప్పుడు పెట్టాలంటే మనం ఎంత ఇష్టంగా ఏదైనా తింటామో అది వేరే వాళ్ళకి కూడా అంతే ఎక్కువ క్వాంటిటీలో మంచిగా క్వాలిటీ ఫుడ్ పెట్టాలి అని మా నాన్నమ్మ చెప్తుంది అనమాట. సో అందుకని చెప్పి నాకు జీడిపప్పుతో చేసిన బ్రెడ్ హల్వా చాలా ఇష్టం. సో అందుకని ఎక్కువ జీడిపప్పు ఉండడానికి మ్యాక్స్ ట్రై చేసిన.
నీకు అన్నం తినడం కూడా ఇష్టమేగా?
అందుకే పెట్టినా కదా.
అన్న
అన్ననా? అన్నం అనుకున్నా.
I think వాటో what.
అన్నం
అన్నం కూడా వంచు. పప్పు
అన్న బాగా ఎక్సైటింగ్ తో నచ్చిండు అన్నని వంచు అనేటప్పుడే
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో
అనేటప్పుడే
ఇద్దరు షో చేసింది జరగండి కానీ ఇక్కడ నేను ప్యాకింగ్ చేసుకోవాలి.
బాదాం పప్పు బగారా రైస్. సో అలా మనం సో ఇంకొకటి కూడా ఉంది దానికోసం.
ఈరోజు ఇంట్లో ఇంటి పని చేస్తున్నావు, పక్క పాప ఉదయం నుంచి ఏడుస్తుంది. నువ్వు పక్కింటి పాప.
ఏ పాప? నా పాప అనుకుంటారే వీడియోలో అంటే పక్క
వంట చేస్తుందని అది
పెద్ద మాట అన్నాడు సార్.
నువ్వేంది ఇట్లా స్టాచ్యూ పట్టుకుని ఎప్పుడెప్పుడు వేస్తావా అన్నట్టు రెడీగా ఉన్నా.
షో అయిపోయిందా? నేను ప్యాకింగ్ చేసుకున్నాను.
పెద్ద మాట అన్నాడు సార్.
కష్టపడి పని చేస్తుంటే షో అంటావు ఎందుకన్నా?
ఆమె అంత వంట చేసి ఇంత కూడా మాట అంటావా?
అసలు
నేను వచ్చి
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారై
గింతగానం చేస్తుందా మా అక్క అనిపిస్తుంది.
అప్పుడు అనుకున్నావు.
అప్పుడు అంత చేస్తుంది అనుకోలే. మా అక్క అప్పుడు ఏం చేసేదంటే వాళ్ళ లవ్ స్టోరీ ఏంటి అనేది నా ఛానల్లో పెడతా చూడండి.
ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ అనేది దాని ఛానల్లో పెట్టుకుంటుంది.
నా సబ్స్క్రైబర్స్ వెయిట్ చేస్తుంటారు అక్క.
దేనికోసం?
ఇంట్రెస్టింగ్ ఏమైనా ఇస్తుందా త్రిపుర అని చెప్పి.
అచ్చా, సో ఇప్పుడు నేను నీకు ఇంట్రెస్టింగ్ థింగ్ అనమాట.
అవును.
సో నేను అయితే వన్ పెట్టుకున్న టైము, వన్ లోపు అన్నీ అయిపోవాలని ప్యాకింగ్. సో ఇప్పుడు ట్వెల్వ్ అవుతుంది కాబట్టి వన్ అవర్లో మన ప్యాకింగ్ అయిపోవాలి. అయిపోద్ది అంటావా కన్నా?
ఇది చాలా బాగున్నాయి కదా.
She my wife ఆల్డా. కొంచెం బొద్దుగా ఉంటుంది అనుకోకండి.
నాకైతే ఇది బాగా నచ్చింది. సో ఇప్పుడు ఇది బాగా ట్రెండ్ అవుతున్నట్టుంది కదా అక్క. ఇదే మా అన్న లాస్ట్ స్మైల్.
ఏం గుండు రావాడిది, ఆ గుండె బతకాలి, పది గుండెలు బతికేస్తుంది.
మీ అన్న లాస్ట్ స్మైల్ ఏందే, నా లాస్ట్ స్మైల్ అయిపోయింది. మెయిన్ థింగ్ ఇప్పుడు సమ్మర్ అంటే కొంచెం వాటర్ ఉండాలి కదా. సో వాటర్, రైస్, కొంచెం కర్రీ, ఒక స్వీట్, ఒక ఫ్రూట్.
బేసిక్ అయితే మేము ప్రొవైడ్ చేస్తున్నాం.
నిజమే కదా.
కానీ మా త్రిపుర పాపం నిన్న నిన్న ఈవినింగ్ వచ్చింది నా కోసం. బట్ నాకైతే సపోర్టివ్గా ఇది చేద్దాం అని అని చెప్పగానే అది ఎక్కడున్నా ఏ ఎలాంటి టైంలో ఎలాంటి పనిలో ఉన్నా కానీ నా కోసం అయితే టైం తీసుకొని వస్తుంది. సో ఈసారి కొంచెం ఎక్కువ టైమే ఇచ్చింది, ఫోర్ డేస్ ఉంటుందంట. సో చూద్దాం ఈ ఫోర్ డేస్ దాంతో వంట వచ్చు, వంట చేయించుకొని తింటా. నేను కరెక్ట్గానే పెడుతున్నానా? సరిపోద్దా రైస్?
సరిపోతుంది. ఇంకొంచెం ఎక్కువ పెడుతున్నావు ఏమనిపిస్తుంది.
సరిపోతుంది కదా, ఎక్కువ పెడుతున్నానా? పర్లేదులే. నైన్ అయినాయా అవి?
ఏమో నేను కౌంట్ చేయాల, నాకు నాకు లెక్కలు రావు, నేను జగన్ స్కూల్.
ఇవి ఏయ్
No politics
Jagan school అన్నా పాలిటిక్స్ చూసినావా?
అంటే మా సీఎం ఆయనని.
ఎంతైనా వాళ్ళ జగన్ జగన్ అంటేనే ఇష్టము, మళ్ళీ పైకేమో టీడీపీ జై టీడీపీ అంటది.
లేదు లేదు, నేను జైటీడీపీని. ఎక్కువ నువ్వే నర్జరీ నా కొంపకి
కొడాలి ఇంటి పేరు తెలుసు కదా, కొడాలి త్రిపుర సాయి చౌదరి, అప్పుడే అర్థం చేసుకోండి మీరు.
నర్జరీ నా కొంపకి నిప్పులు పెడతాను. దానికి డబుల్ కా మీఠా అని ఎందుకు పేరు వచ్చింది? ఎందుకంటే డబుల్ కా మీఠా కాబట్టి, డబుల్ కా మీఠా కాబట్టి.
మినిమం ఉంటుందిలే.
లెవెన్ త్రీ థర్టీ త్రీ అయింది.
ఇంకొక సెవెన్ ఇంకొక సెవెన్ చేస్తే అయిపోతుంది, అంతే కదా. ఫార్టీ అంటే నీకు రావు లెక్కలది.
It's a lengthy question.
Thirteen threes ఎంత చుట్టి?
నిన్నే నేను పిలుస్తున్నాను అన్నయ్య,
నన్ను కాదు నిన్ను చిట్టి అని నన్ను అంటాడా, చెల్లయ్య అంటాడు.
బుజ్జిగా ముద్దుగా పిలుచుకుంటున్నాను చెప్పు.
నన్ను కాదు నిన్ను.
నన్నేనా?
థర్టీన్ త్రీస్ ఎంత కన్నా?
It's a lengthy question.
బెల్లం దోశ
అసలు ఎవరికైనా బెల్లం దోశ ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి గాయస్.
నీకు తెలియదా దుర్గా? బెల్లం దోశ తీయంగా ఉంటా బెల్లం వేసి చేస్తారు, తెలియదా?
అయిపోయి అయిపోయి
నువ్వు తెలంగాణనా?
అది
అందుకే తెలియదు. అది ఓకే అన్న.
ఒక ఫార్టీ మెంబర్స్కి ఫుడ్ డొనేట్ చేసాం ఈరోజు. అయితే మనం బేసిక్గా దేవుణ్ణి అందరిలా ఇది ఇవ్వలేదు అది ఇవ్వలేదు అని ఫీల్ అవుతూ ఉంటాం, అందరం ఫీల్ అవుతుంటాం. అట్లా ఉన్నదాంతో సాటిస్ఫై అవ్వకుండా అలా ఫీల్ అవుతూ ఉంటాం, హ్యూమన్ నేచర్ అది. బట్ చూడండి, మనకి దేవుడు మూడు పూటలా తినడానికి ఫుడ్ ఇచ్చాడు. అసలు డైలీ ఒక్క పూట కూడా ఫుడ్ దొరకని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ప్లీజ్ దయచేసి మీలో ఎవరికైనా ఫుడ్ మిగిలితే పడేయకండి, బయట ఎవరైనా లేని వాళ్ళకి ఇవ్వండి, యూజ్ అవుతుంది.
ఫుడ్ పంచేసరికి త్రీ థర్టీ అయిపోయింది, వచ్చేసరికి ఫోర్ అయింది. ఫుల్ ఆకలి మీద ఉన్నాము. ఎక్కడోళ్ళక్కడ గప్చుప్గా తినేస్తున్నారు. నాకు కూడా ఫుల్ ఆకలి అవుతుంది, అందుకే తింటున్నా గైస్. సో ఈ వ్లాగ్ చూసారు కదా, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్.